వశిష్ఠుల వారు శ్రీరామచంద్రునితో జ్ఞానతత్వబోధ చేస్తూ ఒకానొక ప్రత్యేక సందర్భంలో ఒక విషయంలో ఇలా చెప్పారు. ఈ శరీరాదులు నేను, ఈ కుటుంబము, ఇల్లు, వాకిలి నావి, వీరు నావారు, ఇది నా ఊరు, ఇవి నా కులగోత్రాలు అనునట్టి అనేక భ్రమలయందు అజ్ఞాని నిమగ్నుడవుతున్నాడు. వాటిని మహత్తరమైనవిగా గాంచుతూ తాదాత్మ్యం చెందుతున్నాడు. ఎవరు? అజ్ఞాని అంటే సామాన్య జీవుడు. కానీ జ్ఞాని అనే జ్ఞాని కానీ జ్ఞాని అవే సంఘటనలను పొందుతున్నప్పటికీ, అంటే తామరాకుపై నీటి బిందువు వలె జ్ఞాని ఉంటాడు. అంటే అదే జగత్తులో ఉన్నప్పటికీ, అవే సంఘటనలను పొందుతున్నప్పటికీ, గాంచుతున్నప్పటికీ వాటి యందు ఏమాత్రం నిమగ్నుడు కావటం లేదు. ఎవడైతే సమస్తము ఆత్మయే అనే భావనను కలిగి ఉంటాడో అతడు వాటి యందు ఏమాత్రము నిమగ్నుడు కాడు. అందుచేత అతడు ఆ పదార్థ విభాగముచే కలుగు అనర్థ భావమును పొందకుండానే ఉంటాడు. అతనికి సుఖదుఖాలు తాకవు, అంటవు, చేరవు. కానీ జగత్తులోనే ఉంటాడు. అట్లా రామచంద్ర నీవు ఉండాలి, జ్ఞాని వలె ఉండాలి. నీవు జ్ఞానివే కదా, నీవు ఆత్మస్వరూపుడివే కదా, నీవు ప్రశాంత స్వరూపుడివే కదా రామచంద్ర, నీవు బ్రహ్మానంద రూపానివే కదా, నీవు సాక్షి స్వరూపానివే కదా. శ్రీరాముడు అంతటి గొప్పవాడు. ఈ